టీడీపీ అరాచకాలు సృష్టిస్తుందన్నారు మాజీ ఎంపీ మార్గాణి భరత్ శిలాఫలకాలు ధ్వంసం చేయడంతో పాటు భౌతికంగా దాడులకు తెగబడుతుందని అన్నారు వైసీపీ కార్యకర్తల టార్గెట్ గా టీడీపీ నాయకులు మారణాయుధాలతో దాడి చేస్తున్నారన్నారు టీడీపీ మూకల దాడులను అరికట్టాలంటూ అడిషనల్ ఎస్పీకి ఫిర్యాదు చేస్తామని భరత్ తెలిపారు చూసినట్టయితే ఏ రకంగా అమానుషంగా పాశవికమైన దాడులు జరుగుతూ ఉన్నాయి దీన్ని అరికట్టాల్సిన బాధ్యత స్థాయిగా పోలీస్ డిపార్ట్మెంట్ పైన ఉంది మరి అదేవిధంగా రాజమండ్రిలో చూస్తే మూడు రోజుల క్రితము మోరంపూడి జంక్షన్ దగ్గర ఒక శిలా పలకాన్ని ఏ రకంగా విధ్వంసం చేశారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేతుల్లో గుణపాలు పెద్ద పెద్ద సొత్తులు కత్తులు తీసుకుని వచ్చి ఈ రకమైన ప్లేగ్ని ధ్వంసం చేసిన కార్యక్రమం మరి సాక్షాత్తు నితిన్ గడ్కరీ గారు కేంద్ర మంత్రివర్యులు వారిని రాజమండ్రి తీసుకుని వచ్చి ఆ శిలాఫలకాన్ని ఆవిష్కరింపజేశాం మరి వీరు బీజేపీకి కానీ వాళ్ళ మిత్రపక్షం అని చెప్పుకునే ఎన్డీఏ గవర్నమెంట్లో ఏ రకమైన గౌరవం ఇచ్చారు అయినప్పటికీ కూడా పబ్లిక్ ప్రాపర్టీని ఏ రకంగా విధ్వంసం చేస్తారు బ్రాడ్ డే వాళ్ళ నుంచి కూడా రాజమహేంద్రవరంలో కానీ స్టేట్లో చూసినట్టయితే ఏ రకంగా అమానుషంగా పాశవికమైన దాడులు జరుగుతూ ఉన్నాయి దీన్ని పోలీస్ డిపార్ట్మెంట్ కళ్యాణదుర్గంలోని నారాయణ కార్పొరేట్ పాఠశాలలోని పుస్తకాలను మండల విద్యాశాఖ అధికారి విజయభారతి సీజ్ చేశారు ఈ సందర్భంగా ఐఏఎస్ఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు హనుమంతరాయుడు సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు అచ్యుత్ ప్రసాద్ మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా అడ్మిషన్లు చేపడుతున్నారని పుస్తకాలకు వేల రూపాయలు వసూలు చేస్తున్నారంటూ మండిపడ్డారు ఒక కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలలో అధిక ఫీజులు వసూళ్లు చేస్తూ పుస్తకాల పేరుతో విద్యను వ్యాపారం చేయడానికి చూస్తే ఆందోళన చేస్తామని హెచ్చరించారు ప్రభుత్వం నిర్ణయించిన ఫీజుల వివరాలు పాఠశాలలో ప్రత్యేక బోర్డులు ఏర్పాటు చేయాలని కోరారు ఉన్నటువంటి కార్పొరేట్ నారాయణ విద్యా సంస్థ పైన చర్యలు తీసుకోవాలని ఈ రోజు ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఈ రోజు ధర్నా చేయడం జరిగింది ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా పేద బడుగు బలి విద్యార్థుల పైన కార్పొరేట్ నారాయణ స్కూల్స్ డబ్బులు ఎక్కువ తీసుకుంటున్నారు అలాగే ఈ రోజు కళ్యాణ్ చూసుకున్నట్లయితే నారాయణ స్కూల్లో వేలకు వేల రూపాయలు బుక్స్ అమ్ముతున్నారు అక్రమంగా అభివృద్ధి చేస్తున్నారు దీనిపైన ప్రభుత్వ అధికారులు జిల్లా విద్యాశాఖ అధికారులు స్పందించి ఈ నారాయణ స్కూల్ చేయాలని చెప్పేసి నారాయణ ప్రైవేట్ పాఠశాలలో మరి నోట్ బుక్స్ టెక్స్ట్ బుక్స్ అని చెప్పి ఏఎస్ఎఫ్ విద్యార్థి సంఘాల వాళ్ళు రిపరెంట్ చేయడం జరిగింది మరి మేము కూడా వచ్చి చూడంగానే వాస్తవానికి అది నిజమని తేలింది కాబట్టి సీజ్ చేయడం జరిగింది ఇదే మాదిరిగా ఏ పాఠశాలైనా అయినా సరే ఈ నోట్ బుక్స్ కానీ ఏవైనా సరే యూనిఫామ్ కానీ ఏవమ్మినా కూడా ఇదే రీతిలోనే సీజ్ చేయడం జరుగుతుంది ఇంకా ఫీజుల విషయానికి కూడా ప్రభుత్వం ఏ రకంగా అయితే సూచిస్తుందో అదే రీతిలోనే మరి ఫీజులు కూడా వసూలు చేయాల్సి ఉంటుంది ఆ పైన అధికంగా ఏదైనా వసూలు చేస్తే మరి పై అధికారుల దృష్టికి తీసుకుపోవడము పర్మిషన్ క్యాన్సిల్ చేయడం కూడా జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాము అంతేకాకుండా మొత్తం ప్రైవేట్ అందరికీ కూడా నోటీసులు జారీ చేయడం కూడా జరుగుతాం ఈరోజు నారాయణ ప్రైవేట్ పాఠశాలలో మరి నోట్బుక్